సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై జోస్యం చెప్పారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఉత్తరాదిలో పాగా వేయాలన్న బీజేపీ ప్రయత్నాలు ఫలించబోవన్నారు. కేజ్రీవాల్ వ్యవహారం వల్ల ఢిల్లీలో కాంగ్రెస్ కు కలిసొచ్చిందన్నారు ఆయన. కేరళ ఫలితాలు 50-50గా ఉంటాయన్నారు నారాయణ. తమిళనాడులో ఒకేసారి ఎన్నికలు పెడితే డీఎంకే కూటమికి ఎక్కువ ఓట్లొస్తాయన్నారు. బీజేపీ చెప్పే అబద్దాల వల్ల తమిళనాడులో ఎన్డీఏకి జనం బాయ్ బాయ్ చెప్పేశారన్నారు. వివేకా హత్య గురించి మాట్లాడకూడదంటూ న్యాయస్థానాలు ఆంక్షలు పెడుతున్నాయంటూ విస్మయం వ్యక్తం చేశారు నారాయణ.
కూటమి ఫుల్ మెజారిటీ వస్తుంది, సీట్లు ఓట్లు ఎక్కువ వస్తాయి. ఎన్డీఏ కూటమికి సలాం కొట్టేశారు, బై బై చెప్పేశారు. డిఎంకే కూటమికి సీట్లు బాగానే వస్తాయి. సో కేరళ అంటే కాంగ్రెస్ పార్టీకి లెఫ్ట్కి ఫైట్. అక్కడ కూడా 50-50గా పార్లమెంట్ సీట్లు లెఫ్ట్ వస్తుంది గెలుస్తుంది, 50% కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోతుంది పార్లమెంట్ సీట్స్. నార్త్లో వాళ్ళు అనుకున్న పద్ధతిలో సీట్లు తగ్గుతున్నాయి.